చంద్రుడను నేను శ్రీ గురుదత్తుని జ్ఞానార్జన కార్యంలో ఒకానొక కారణం నేను. నా దృశ్యం విచిత్రం. కాలపక్షానుసారం నాకు వృద్ధిక్షయములు ఉన్నట్లు అగుపించినా అది మిథ్యయే. నా అస్తిత్వం చిత్ర విచిత్రం. నేను స్వయం ప్రకాశమానుడిగా అగుపించిన సూర్య తేజస్సే నా ప్రకాశానికి కారణం. నా ప్రవృత్తి సమస్త భూమండలానికి ఆహ్లాదాన్ని చల్లదనాన్ని చేకూర్చటం. ప్రియ మనుష్య ఆత్మబంధువులారా, ఈ నా చిత్ర విచిత్ర దృశ్యం, అస్తిత్వం, ప్రవృత్తి మీ దేహాత్మ సత్యాత్మ తత్వానికి సారూప్యమా అనిపించుచున్నది. జై గురుదేవ. దత్తాత్రేయ స్వామి వారి మరొక గురువు చంద్రుడు. చంద్రుణ్ణి చూసి స్వామివారు ఆర్జించిన జ్ఞానాన్ని సాధకులకు స్వామి తెలియజేస్తున్నారు. స్వామి ఆర్జించిన మొదటి జ్ఞానం ఏమంటే, చంద్రుణ్ణి చూసి చాలా స్పష్టంగా మనుషులందరూ పలికే మాటే పౌర్ణమి అని, అమావాస్య అని. అంటే పక్ష, కృష్ణపక్షం, శుక్లపక్షం, కాలపక్షానుసారం చంద్రుని యొక్క కళలలో కళలలో వృద్ధి క్షయములు కనపడుతూ ఉంటాయన్నమాట. అవి చూడటానికి చంద్రుడే క్షీణిస్తున్నాడా, చంద్రుడే వృద్ధి చెందుతున్నాడా అన్నట్టుగా ఉంటాయి. కానీ స్వామి గ్రహించింది ఏమంటే, అది మిథ్య మాత్రమే, చూడటానికి నీకు అలా కనిపిస్తుంది తప్పితే అది సత్యం కాదు అని చెప్పి స్వామి గ్రహించి దానిని సాధకులకి ఏ విధంగా సమన్వయం చేస్తున్నారంటే, ఈ పుట్టటం, పెరగటం, మరణించటం, ఈ వృద్ధిక్షయాలు దేహానికి సంబంధించినవి, కానీ దేహికి అంటే ఆత్మకు సంబంధించినవి కావు అని గ్రహించండి అని స్వామి సమన్వయం చేస్తూ సాధకులకి సూచిస్తున్నారన్నమాట. ఇక్కడ స్వామి చేస్తున్న సూచన అజ్ఞానమయ లౌకిక జీవులకు కాదు, సాధనలో అడుగుపెట్టి జీవిత లక్ష్యం ఏమిటా అని పరితపన పడుతున్న వారికి ఉపనిషత్ జ్ఞాన సంబంధమైన తత్వ రహస్యాన్ని తెలియజేస్తున్నారన్నమాట. సాధకులు మాత్రమే దీనిని సమన్వయం చేసుకోగలరు. అంటే ఏమి గ్రహించమని చెప్తున్నారంటే, చూడటానికి చంద్రుడికి వృద్ధిక్షయాలు కలుగుతున్నట్టు ఎలా కనిపిస్తుందో అలాగే మనుషులందరూ వారికే వృద్ధిక్షయములు పుట్టటం, పెరగటం, రోగాల బారిన పడటం, మరణించటం అది వారికే అని అనుకుంటున్నారు. తప్పు తప్పు అది అది దేహికి కాదు, అంటే ఆత్మకు కాదు. ఇంకా పూర్తిగా పరిపూర్ణ సమన్వయం చేసుకుంటే నీకు కాదు, నాకు కాదు, ఆ ఆత్మ నేను అనే చైతన్యం ఆత్మ ఏదైతే ఉందో సమస్త విశ్వాన్ని ధరించి నీ దేహాన్ని కూడా ధరించి ఏ దేహి అయితే ఉన్నదో అది నిత్య సత్య శాశ్వత వస్తువు, దానికి వృద్ధిక్షయాలు లేవు. కానీ నీవు అహంకార సంబంధ అజ్ఞానం మూలానే ఆ వృద్ధిక్షయాలు దేహానికి అంటే నీకు కలుగుతున్నాయని అనుకుంటున్నావు. జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞానాన్ని సాధిస్తే ఆ వృద్ధిక్షయాలు నువ్వు ధరించినటువంటి దేహం ఉంది కదా, ఆ దేహానికి సంబంధించినవి, అవి నీకు సంబంధించినవి కాదు సుమా. అందుకని నీకు పుట్టుకెక్కడది, నీకు మరణం ఎక్కడది అని చెప్పి అపారమైన భరోసానిస్తున్నారన్నమాట సాధకులకి. అంటే నీవు నిత్య సత్య శాశ్వత సచిదానంద ఆత్మ వస్తువు నువ్వు. ఈ పుట్టటం, పెరగటం, చావటం అనేది కలుగుతున్నది నీ దేహానికి. ఇంకా లోతుగా మాట్లాడుకుంటే సమస్త విశ్వంలో ప్రకృతిమయంగా ఉన్న వస్తుజాలం అంతా, మనుషుల దేహాలు కూడా వస్తు సమానమే. జగత్తులో ఉన్న పంచభౌతిక వస్తువులు అన్నీ కూడా కాలక్రమంలో నశించిపోయేవే. చంద్రుడు కలలు ఎలాగైతే వృద్ధిక్షయాలు అవుతున్నట్టు కనపడుతున్నాయో, చంద్రుడికే జరుగుతున్నట్టు కనపడుతున్నాయో, అలాగా అహంకార సంబంధ దేహ తాదాత్మ్యం మూలాన వృద్ధిక్షయాలు తనకే జరుగుతున్నట్టుగా జీవుడు, అహంకార సంబంధ అజ్ఞాన సంబంధించిన జీవుడు భ్రమపడుతూ ఉంటాడనమాట.
సమస్త విశ్వాన్ని ధరించిన ఆత్మకి వృద్ధిక్షయాలు లేవు, కానీ ఆ ఆత్మ యొక్క ఆభాస మిథ్య ప్రాపంచిక వస్తువులన్నిటికీ కూడా వృద్ధిక్షయాలు ఉంటాయి. కానీ ఆత్మ అంటే నాకు వృద్ధిక్షయాలు లేవు, నీకు వృద్ధిక్షయాలు లేవు, అంటే ఆత్మకు వృద్ధి క్షయాలు లేవు, పుట్టుక చావులు లేవు, నిత్య సత్య వస్తువు అని గ్రహించండి అని చెప్తున్నారన్నమాట స్వామి. ఇది అపారమైన అంతిమ అనుభవ అనుభవ అనుభవానికి సంబంధించిన జ్ఞానాన్ని స్వామి కురిపిస్తున్నారన్నమాట. ఇక్కడ సాధన తీవ్రం చేసి ఆత్మ జ్ఞానాన్ని అనుభవం చేసుకున్న తర్వాత మాత్రమే సమన్వయమయ్యే విషయాన్ని ముందు స్వామి అపార కరుణతో థీరీ కింద మన మనసులో బీజం నాటే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. సమయం ఆసన్నమై కాల పరిపక్వం ఈశ్వర కటాక్షం జరిగినప్పుడు ఈ బీజం మొలకెత్తితే అదే ఆత్మానుభవం, తాను నిత్య సత్య శాశ్వత వస్తువునని, ఈ వృద్ధిక్షయాలు దేహానికి మాత్రమే అని చెప్పి సాక్షి మాత్రంగా దేహం పడినా తను శాశ్వతుడుగా మిగిలే స్థితిలో ఉంటాడనమాట. ఆ అనుభవాన్ని ఇక్కడ బీజ రూపంలో సాధకుల మనసులో వేసే ప్రయత్నం చేస్తున్నారన్నమాట స్వామి ఇక్కడ. ఇక స్వామివారు చంద్రుణ్ణి చూసి ఆర్జించిన రెండవ జ్ఞాన సంబంధ విషయం ఏమంటే, చంద్రుడు స్వయం ప్రకాశమానంగా కనపడుతూ ఉంటాడు చూడటానికి, కానీ స్వతహాగా చంద్రుడికి స్వయం ప్రకాశమాన సామర్థ్యం లేదు. సూర్యుడి యొక్క వెలుగు చంద్రుడి మీద పడితే ఆ చం సూర్య వెలుగు చంద్రుడి మీద పట్టం మూలాన అది స్వ చంద్రుడు వెలుగులాగానే స్వయం ప్రకాశమానంగా మనం భ్రమపడుతున్నాం. అందుకని అది చంద్రుడు వెదజల్లుతున్న ప్రకాశం ఏదైనా ఉందంటే అది దాంది కాదు, సూర్యుడిది అని నేను గ్రహించాను అని చెప్పి స్వామి దీనిని సాధకులకి ఏ విధంగా సమన్వయం చేస్తున్నారంటే, జీవుడు అహంకారం చేత జన్మ జన్మాంతరాల పేరుకుపోయిన వాసనలు, అహంకారం, అజ్ఞానం చేత తాను సర్వతంత్ర స్వతంత్రుడినని భావిస్తూ ఉంటాడనమాట. ఇదే పరమ అజ్ఞానం, ఇదే పరమ అహంకారానికి పరాకాష్ఠమాట. తానే స్వతంత్రుణ్ణి, అని చెప్పి భావన చేస్తూ ఉంటాడు. కానీ సాధన, జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞాన సాధన అనుభవైకం అయిన తర్వాత సమన్వయం అయ్యే విషయం ఏంటంటే, జీవుడు అహంకారం, మనస్సు, దేహం ఇవన్నీ స్వతహాగా ఏ విధంగానూ స్వయం ప్రకాశమానం కాదు. ఆత్మ చైతన్యమే వీటికి చైతన్యాన్ని ఇస్తుంది. లేకపోతే ఇవి కట్టెలతో సమానం. అందుకనే దేహాన్ని కట్టె అంటారన్నమాట. అంటే కొయ్య బారిపోతుంది అన్నమాట. ఇందులో ఉన్న చైతన్యం కనుక పక్కకి తప్పుకుంటే కొయ్యతో సమానం అన్నమాట. ఆ కొయ్య కాలినట్టుగా దేహం కూడా కాల్చబడుతుంది అన్నమాట. అంటే ఈ జీవుడు అహంకారం అనే అజ్ఞానం చేత తాను స్వయం ప్రకాశమానుడు, చైతన్య పురుషుడు నేను అని భావిస్తూ ఉంటాడు. అందుకనే తనకంటూ ఒక స్వంత ఆలోచనలు, మాటలు, పనులు, చేష్టలు పెట్టుకుని లోకంలో బాధ్యత అనే బరువుని నెత్తి మీద పెట్టుకుని తాను చెయ్యకపోతే ఈ పని జరగదనే అహంకార మమకారాలతో సంచరిస్తూ నరకప్రాయమైన జీవితాన్ని కష్ట నష్టాలతో గడుపుతూ జన్మచక్రంలో పడి నలిగిపోతూ ఉంటాడనమాట. తనకు లేని అస్తిత్వాన్ని అనవసరంగా ఆపాదించుకుని తెచ్చుకున్న కష్టాలన్నమాట ఇవన్నీ. ఒక ప్రయాణికుడు రైల్లో ప్రయాణిస్తూ నెత్తి మీద పెట్టి పెట్టి కూర్చున్నాడంట. పక్క అతను చూసి, ఇదేంటే ఇలా చేస్తున్నావు, మన అందరినీ మోస్తున్న రైలు నీ పెట్టిన మోయిదా నెత్తి మీద ఎందుకంటే, చాలేవయ్యా ఊరుకో, మన అందరినీ మోస్తున్న బరువు దానికి చాలదన్నట్టుగా ఈ పెట్టిన కూడా బరువు ఏం పెట్టను, గమ్మున ఏమన్నా యాక్సిడెంట్ అవుతుందేమో అన్నాడంట. అలాగా మనుష్యులు సమస్త అహంకారం మమకారాల చేత తామే చైతన్య స్వరూపులమని, స్వయం ప్రతిపత్తి కలవారమని భావన చేయటం మూలాని వచ్చినవే లోకంలో మనుషులకున్న కష్టాలన్నీ. ఎప్పుడైతే జీవిత పరమలక్ష్యమైన ఆత్మజ్ఞాన సాధన, ఆధ్యాత్మిక సాధన చేసి చిత్త శుద్ధి కలిగి గురువు అనుగ్రహం ద్వారా ఆత్మజ్ఞానం అనుభవం అయితే అసలు ఈ ఈ జీవుడనేవాడే లేడు కదా. ఈ అహంకారం అనేది ఆత్మ సంబంధమైనదైతే ఏకాత్మ భావనలో, ఏకాత్మ అనుభవ స్థితిలో అసలు జీవుడిడి, ఇంకా అహంకార మమకారాలేయి, ఇంకా దేహము జీవ జగత్తులు ఏవి అని చెప్పి సమస్తాన్ని కొట్టిపాడేస్తే మిగిలేది నేను అనే శుద్ధ చైతన్యం అన్నమాట. ఆ శుద్ధ చైతన్యం యొక్క శక్తి మూలానే ఈ ప్రప సమస్త జగత్తు, ఈ మనుష్య జంతు జాలం అంతా కూడా ఆ ఏకాత్మ శుద్ధ చైతన్యం యొక్క శక్తి మూలానే తన వ్యవహారాలను నడపగలుగుతున్నాయి. దేహం నుంచి ఆ చైతన్యం, ఆ శక్తి తప్పుకుంటే కొయ్యి బారిపోతాయి అన్నమాట ఈ జంతు శరీరాలు, మనుష్య శరీరాలు అన్నీ కూడా. అందుకని ఏ విధమైన స్వయం ప్రతిపత్తి, సర్వతంత్ర స్వతంత్రత లేదు జీవుడికి. ఆ విషయాన్ని స్వామి సూర్యప్రకాశం ఏ విధంగా అయితే చంద్రుణ్ణి ప్రకాశింపజేస్తుందో అదేవిధంగా ఆత్మ యొక్క ప్రకాశమే నీకు ఆ జీవుడికి ఆ అహంకారానికి శక్తినిస్తుంటే ఇంకా నా అంతటి వాణ్ణి నేను అని చెప్తున్నమాట. ఆ ప్రకాశం ఎక్కడి నుంచి వస్తుందో ఆ చైతన్యం గ్రహించకుండా, అది ఆ చైతన్యాన్ని, ఆ మూల శక్తిని, మూలస్థానాన్ని గ్రహించడం అంటే అది జన్మ జన్మాంతరాల సాధనా సుకృతం మాత్రమే, నోటి మాట కింద అనుభవం అయ్యేది కాదది. అందుకని ముందుగా తాను తానంతట వాణ్ణి తానని అహంకారం మనుషుడికి ఉండడానికి కారణం ఏంటంటే పరమ అజ్ఞానం అన్నమాట. తానే సర్వానికి శక్ శక్తివంతుడినని, సర్వ సర్వ సమర్థుడినని విర్రవీగుతూ ఉంటాడు అన్నమాట మనిషి. కానీ ఇతనికి పుట్టుకనిచ్చింది, తన బతకటానికి ఆధారమైనది, జీవనాన్ని కొనసాగించటానికి శక్తినిస్తున్నది అనేది ఏకాత్మ పరబ్రహ్మ చైతన్యమే. అది తానే, అది అనుభవం అయ్యటమే జీవిత పరమలక్ష్యానికి మూలం. అది అనుభవం అయినప్పుడు మాత్రమే తాను స్వతంత్రుణ్ణి కాదని, తాను మిథ్యా వస్తువును మాత్రమేనని, ఆ ఆత్మ చైతన్యం మూలాని కొంతకాలం ఉండి కనుమరుగైపోయేవాడినని చెప్పి ఎరుక కలిగితే అప్పుడు అహంకారం క్షీణించి సాధన వైపు అడుగులు పడి జ్ఞాన సంపార్జన చేసి గురువు అనుగ్రహం ద్వారా తాను నిత్యసత్య ఆస్ ఆత్మస్వరూపుణ్ణని, ఆ ఏకాత్మ పరబ్రహ్మ చైతన్య స్థితిలో తాను సర్వ జగత్తుకి శక్తినిస్తున్నానని గ్రహించి, ఇంకా ఉన్నతంగా మాట్లాడుకుంటే సర్వ జగత్తు తన స్వరూపంగా భావించి జీవన్ముక్తుడుగా నడయాడతాడనమాట. ఇది రెండో విషయం స్వామి గ్రహించింది. తర్వాత మూడో విషయం స్వామి గ్రహించింది ఏంటంటే, చంద్రుడిని కనుక గమనిస్తే చంద్రుడు యొక్క ఆ రాత్రి చంద్రప్రకాశాన్ని ఇష్టపడని వాళ్ళు ఉండరు ఎవరు. ఆ చల్లదనం, ఆహ్లాదం, పూర్ణిమ రోజుని ఉన్న ఆహ్లాదం ఎంతో హాయినిస్తుంది అన్నమాట. చంద్రుడు చంద్రుడు సమస్త భూమండలానికి ఇస్తున్న ఈ చల్లదనాన్ని, హాయిని చూసి స్వామి ఏ విధంగా సమన్వయం చేసుకుని సాధకులకు సూచిస్తున్నారంటే, ముఖ్యంగా జ్ఞానులకు, జీవన్ముక్తులకు దీన్ని ఆపాదిస్తున్నారన్నమాట. ఆ చంద్రుడు ఏ విధంగా సమస్త మానవాళికి, సమస్త భూమండలానికి చల్లదనాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తున్నాడో, ఏ విధమైన స్వార్థం లేకుండా నిస్వార్థంగా అకర్తృత్వ భావనతో చల్లదనాన్ని, ఆహ్లాదాన్ని ఇస్తున్నాడో, అలాగే మహాత్ములు, జీవన్ముక్తులు కూడా ఈ భూమి మీద నడయాడుతూ వారు నోరు తెరిచి మాట్లాడవలసిన అవసరం లేకపోయినా కేవలం అపార కరుణతో సాధక జనానీకానికి జ్ఞానాన్ని అందించటానికి, వారిని జ్ఞానానుభవం వైపు నడిపించటానికి ఆ జ్ఞాన వర్షాన్ని కురిపించి భవసాగరం అనే మహాతాపం నుంచి ఈ మనుష్యులని చల్లదనం వైపు నడిపిస్తున్నారు జ్ఞానులు, మహాత్ములు, జీవన్ముక్తులు భూమి మీద ఏ విధమైన స్వార్థం లేకుండా అని స్వామివారు తెలియజేస్తున్నారన్నమాట. అంటే ఇక్కడ సాధకులు, లౌకికులు గ్రహించవలసింది ఏంటంటే, మహాత్ములు, జీవన్ముక్తులు, సద్గురువులు దేహంతో నడయాడటమే లోక కళ్యాణ కారకం అని ఎందుకు చెప్తారంటే, ఇక్కడ స్వామి సమన్వయం చేస్తున్న విషయం గురించి. వారే కనుక దేహంతో ఉండకపోతే సాక్షాత్ శివుడే గురుడై రాకున్న గురుతెట్లు తెలియురా గంగాధర అంటారు స్వామి. మరి ఆ ఆత్మానుభవాన్ని సాధించిన జీవన్ముక్తులు, సద్గురువులు భూమి మీద ఉంటే వారిని ఆ శిష్యులు ఆత్మస్వరూపం కింద భావించి వారిని సేవించి వారి దేహాన్ని నిలబెట్టుకోవడానికి పరితపన ఎందుకు పడతారంటే, ఆ శిష్యుల యొక్క, ఆ సాధకుల యొక్క భవరోగాన్ని నివారించి, ఆ భవరోగ తాపాన్ని హరించి జ్ఞానాన్ని, జ్ఞానామృతాన్ని అందించి ఆ సాధకులకి పరమోత్కృష్టమైన ఆత్మజ్ఞాన సాధన వైపు అడుగులు వేయించి ఆహ్లాదాన్ని, చల్లదనాన్ని, నిత్య సత్య శాశ్వత స్థితికి చేరి అఖండానంద స్థితిలో ఆహ్లాదంగా ఆనందంగా గడిపే స్థితికి చేరుస్తారు. కాబట్టి ఆ మహాత్ములు, జీవన్ముక్తులు, ఆ చంద్రుడు వంటి వారు నిస్వార్థంగా ఏ విధమైన కారణం లేకపోయినా కేవలం అపార కరుణతో సాధకులు ఉద్ధరించాలని, ఈ భవసాగరం అనే తాపం నుంచి తరి బయటపడాలని చెప్పి వారు నోరు విరిసి జ్ఞానబోధ చేస్తూ ఉంటారు చంద్రుడు వలె అని చెప్పి సూచిస్తున్నారన్నమాట. ఈ చంద్రుడు యొక్క ఆ విశేష గుణగణాలని సాధక జనానీకానికి జ్ఞాన రూపంలో అందించిన దత్తాత్రేయ స్వామికి ఒక్కసారి నమస్కారం చేస్తూ సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.